భక్తుల కోసం దేవాలయంలో అన్ని మౌలిక సదుపాయాలు. సామాన్య భక్తులకే పెద్దపీట వేస్తూ వారికి సంతృప్తికర అమ్మవారి దర్శన భాగ్యం కలిగేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు విజయవాడ పార్లమెంటు సభ్యుడు కేశినేని శివనాథ్ పేర్కొన్నారు. విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో జరుగుతున్న పనులు, భవానీ దీక్షల ఏర్పాట్లపై క్షేత్రస్థాయి పరిశీలన ఆలయ ఈవో శివనాయక్, ఆలయ చైర్మన్ బొర్రా రాధాకృష్ణ, పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే కార్యాలయం కార్యదర్శి ప్రత్తిపాటి శ్రీధర్, ఇంజనీరింగ్ అధికారులు, బోర్డు సభ్యులతో కలిసి పరిశీలించారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కృష్ణానదికి రాబోయే పుష్కరాల సందర్భంగా కనకదుర్గమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. కనకదుర్గమ్మ ఆలయంలో భక్తుల సౌకర్యార్థం వెయిటింగ్ హాల్స్ నిర్మించామన్నారు. వెయిటింగ్ హాల్స్ అందుబాటులోకి వస్తే భక్తులకు, వృద్ధులకు ఎంతో సౌకర్యంగా ఉంటుందన్నారు. దేవాదాయ శాఖ ఆనం రామనారాయణరెడ్డి, ఎమ్మెల్యే సుజనా చౌదరిలతో కలిసి పుష్కరాల నిర్వహణ, ఆలయ అభివృద్ధిపై సమావేశాలు ఎప్పటికప్పుడు నిర్వహిస్తూ పనులను పరిశీలిస్తామన్నారు. పుష్కరాల నిర్వహణ, ఆలయ అభివృద్ధి పనుల గురించి సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లామన్న ఆయన మంత్రి నారాయణరెడ్డి, ఎమ్మెల్యే సుజనా చౌదరితో కలిసి పనులు వేగంగా జరిగేలా కృషి చేస్తామన్నారు. పుష్కరాల సమయానికి భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పిస్తామన్నారు. డిసెంబర్ పదకొండవ తేదీ నుంచి జరిగే భవానీ దీక్షల విరమణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయని, అలాగే మాస్టర్ ప్లాన్ అభివృద్ధి పనులు కూడా శరవేగంగా జరుగుతున్నాయని తెలిపారు.